నమస్తే, welcome to Aakasham Andhra news. మంత్రి nimmala ramanaidu నిన్న ఏవైతే బోట్ల తొలగింపు కార్యక్రమం జరిగిందో దాన్ని దగ్గరుండి పర్యవేక్షించి చూశారు. ఇదిగోండి విజువల్స్,
ఎంత టైం పడుతుంది?
ఇదిగోండి
ఇప్పుడు
ఏదైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు ఏవైతే వచ్చి ఆ డయాఫ్రమ్ వాల్ దగ్గర ఆ గేట్ల దగ్గర ఆగాయో, సో ఆ చర్యలో భాగంగా ఆయన అక్కడికి వెళ్ళారు, చూశారు. సో అవి తొలగించే ప్రక్రియలో భాగంగా ఆయన పర్యవేక్షించడం అయితే జరిగింది.
మామూలుగా వాటర్లో ఆక్సిజన్ సిలిండర్స్ ఉంటే ఎవరు మీరేనా? ఎంత టైం పడుతుంది కట్ చేయడానికి? జనరల్గా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే హాఫ్ టైం కట్ చేస్తారా? వుడ్ వుడ్ ఐరన్ కూడా కట్ అయిపోతుంది దానికి. ఆ, ఇప్పుడు రెండు కట్
ఏవైతే ఆ గేట్ల దగ్గరకు వచ్చే పడవలు ఇరుక్కుపోయో అవన్నీ దగ్గర నుండి పర్యవేక్షించారు.
పైకి లేపితే పైకి లేపితే ఊరికాల లేస్తుందా? అంటే ఎంత లేపగలుగుతుంది పైకి?
రెండు టైపులు బిల్డింగ్ ఉన్నాయి సార్. అది ఒక టైప్ ఎయిర్ లో ఉంటుంది సార్, వన్ మీటర్ హైట్ అంటే వాటర్ లేకపోతే సార్ సమానంగా సార్ పరిస్థితి.
అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని ఆ, అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే
సో మీరు ఇప్పుడు చూశారు కాబట్టి అంటే అక్కడ డ్యామ్కి అయితే ఏం అవ్వలేదు, బట్ అక్కడ ఏదైతే డ్యామేజ్ ఉందో చూడండి. నెక్స్ట్ ఇంకా ఈ నదీ ప్రవాహిక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలో, అటు తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, సెన్సిటివ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సమీక్షించండి. మళ్ళీ ఇలాంటి కరకట్టలు ఇబ్బంది కాకుండా, గురి కాకుండా, నెక్స్ట్ కోతలు గురి కాకుండా చూసి కరెక్ట్ గా సెట్ రైట్ చేయండి. రేపు పొద్దున మళ్ళీ వర్షం వచ్చినా వరద వచ్చినా ఎవరికి ఎటువంటి అన్యాయం కానీ రాష్ట్రం అతలాకుతలం అవ్వకుండా కొంచెం వీటి గురించి పునఃపరిశీలించండి.
బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ పడవని ఆ, తీయడం జరిగింది. దానికి మించినటువంటి ఆ క్రేన్స్ భారీ వాహనాలు పట్టుకుని యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు. లేదా బోటు వెనకాల బోటు ఒక పది నిమిషాలు, అరగంట, గంట, ఒక పూట తేడా వచ్చిందన్నా యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు. ఒక్కసారి సెంటర్ ఫిల్లర్ కనుక తగిలి ఉంటే ఇవాళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని
ఒకవేళ కనుక బోట్లు కనుక ఏమైనా అయ్యి ఉంటే డ్యామేజ్ ఏంటి బ్యారేజ్ కూలిపోయి ఉండేది, అతలాకుతలం అయిపోయేదని ఆయన తెలపడం జరిగింది.
మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఇవాళ క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా.
సో చూడండి, అసలు ఈ బోట్లు మామూలుగా వచ్చాయి, ఎవరైనా వదిలారా ఏంటో చూసి మీరు ఈ ప్రభుత్వం ఏంటంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నాయి. మీరు ఎవరైతే తప్పు చేస్తున్నారో అలా కాకుండా సమీక్షించండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సమీక్షించండి. అసలు ఎవరు వదిలేరు ఆ బోట్లు, ఎందుకు వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి, నార్మల్ గా వచ్చాయి, ఎవరైనా వదిలేరా, మొత్తం లోతుగా దర్యాప్తు చేసి ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. సరే, మొత్తానికి ఈయన ఏంటంటే వెళ్ళి పరిశీలించారు, చూశారు, పరిస్థితులు తెలుసుకున్నారు కాబట్టి సో ఏం చేయాలి ఏంటనేది మీరే ఒక నివేదిక నివేదిక తయారు చేసి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళని వదిలిపెట్టకండి. నెక్స్ట్ ఎంత గురైందో, ఎంత నష్టం వాటిల్లిందో ఒక నివేదిక మాత్రం కేంద్రానికి కూడా పంపండి. రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.